వైసీపీ అధినేత ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ధర్నా చేస్తామని చెప్పడం హాస్యాస్పదమని కడప ఎమ్మెల్యే మాధవీరెడ్డి ఎద్దేవా చేశారు. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలోని పరిస్థితులపై ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ధర్నా చేస్తామని చెప్పడం హాస్యాస్పదమని కడప ఎమ్మెల్యే మాధవీరెడ్డి తెలిపారు. కడపలో ఈ విషయమై ఆమె మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలోని పరిస్థితులపై ఢిల్లీలో ధర్నాతో పాటు కేంద్ర ప్రభుత్వ పెద్దలను, రాష్ట్రపతిని కలిసి తెలియజేస్తానని చెప్పడం, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేయడం తగదన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెబుతున్న దాని ప్రకారం తొలుత తన చిన్నాన్నను చంపిన విషయంగా కుటుంబ సభ్యులపై ధర్నా చేయాల్సి ఉంటుందన్నారు. అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీలోని అంతర్గత కుమ్ములాటల ఫలితంగా చంపుకున్న వారి గురించి ధర్నా చేయాలన్నారు. ఎన్నికల్లో ఓటమి తర్వాత దిక్కుతోచని స్థితిలో ఆయన మాట్లాడుతున్నారని అన్నారు. ప్రజలకు ఆయన పట్ల ఉన్న అభిప్రాయం ఎన్నికల సందర్భంగా స్పష్టం చేశారని ఆమె వివరించారు. రాష్ట్రంలో వైసీపీ నేతలను పట్టించుకునే వారే లేరని తెలియజేశారు.
ఇంకా ఖాళీగా ఉన్నారు కదా అన్ఎంప్లాయిడ్ పీపుల్ అంతా రోడ్ల మీద పడేసి ఏదో చేసేస్తే ఏదో అవుతుంది అనుకుంటున్నాడు. ఏదో రాష్ట్రపతి పాలన అంట. మళ్ళీ అట్లయితే నేను ఒక రోజు కూడా ఎవరు పాలనలో పెట్టిండే వాళ్ళు కాదు. పరదాలు కట్టుకొని పది కిలోమీటర్లు కూడా చాపర్ మీద ట్రావెల్ చేసిన ముఖ్యమంత్రి నువ్వు ఘనత సాధించినావు. ఇంకా నువ్వు ఓడిపోయినాక ఇలాంటి కార్యక్రమాలు తప్పితే ఇంక ఎలాంటి కార్యక్రమాలు చేస్తావని ప్రజలకు కూడా ఏ విధమైన నీ మీద గొప్ప అభిప్రాయం లేదనేది నీ యొక్క ఆఫ్టర్ ఎలక్షన్ స్టేట్మెంట్తో.